Subhavastu ప్రేక్షకులారా, ఉచిత vastu సలహాలు ఇవ్వడం కోసం మన ఆశ్రమానికి రావడమే కాక ప్రతి నెల ఆరవ తేదీ ఉచిత vastu సలహాలు ఇస్తాను ఇక నుంచి అని ఇక్కడ మనందరి సమక్షంలో ప్రకటించిన దామోదర్ గారిని అభినందిస్తూ, ఇలా ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా మన భూమానంద ఆశ్రమం నిలుస్తూ ఉంది. ప్రతి నెల ఆరవ తేదీ మీరు వరంగల్ వెళ్ళి ఉచిత vastu సలహాలు తీసుకోవచ్చని తెలియజేస్తూ, ఈ ఉచిత vastu సలహాలు ప్రజలకు సేవ చేయడానికి ముందు వచ్చిన దామోదర్ గారిని ఈ చిరు సెలవుతో సన్మానిస్తూ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో చేదోడు వాదోడుగా నిలుస్తూ ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత vastu సలహాలు ఇస్తున్న శ్రీ ముడియం రామకృష్ణ గారిని ఈ చిరు సన్మానం చేయడం జరిగింది. ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో తన చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తున్న శ్రీమాన్ తులసిరెడ్డి గారికి ఈ చిరు సన్మానం. ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో ఇక్కడికి వచ్చి ఎన్టీఆర్ జిల్లా నుంచి ఇక్కడికి వస్తున్నాడు మన సాయిబాబు గారికి ఈ చిరు సన్మానం. ఉచిత vastu సలహాలు మనం ప్రారంభించినప్పటి నుంచి, మనకి రమణ గారు పరిచయమైనప్పటి నుంచి ప్రతి నెల ఇక్కడికి వచ్చి ఉచిత vastu సలహాలు ఇచ్చేవారందరికీ సేవ చేస్తున్న మన రమణ గారికి ఈ చిరు సన్మానం. ఒక్కటి, మనమంతా ఒక్కటి. ఇలాగే vastu పండితులంతా ముందుకు వచ్చి భారతదేశం అంతా వాస్తుమయం కావాలని, అలాగే ప్రపంచంలోని అన్ని దేశాలు వాస్తుమయం కావాలని, తద్వారా విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యం, vastu పాటింప చేసేదే, అందువల్ల మాత్రమే అది మార్గం అని నమ్మి నలభై తొమ్మిది సంవత్సరాలుగా నేను చేస్తున్న కృషికి ఈనాడు ఫలితం దక్కుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.